Welcome to Namitha news. అటవీశాఖ సిబ్బందికి వన్యప్రాణులను కాపాడేందుకు మత్తిచ్చే విధి విధానాలపై అటవీశాఖ సిబ్బందికి అవగాహన కల్పించిన పశు వైద్యులు. ఇటీవల ఉచ్చుకు చిక్కి చిరుత మృతి చెందిన ఘటన నేపథ్యంలో మనుషులు వన్యప్రాణుల ఘర్షణలకు తగ్గించేందుకు వన్యప్రాణులను శాంతింప చేయడానికి ఉపయోగించే బ్లో పైప్ డార్టింగ్ గగ్ వాడడంపై ప్రయోగాత్మకమైన సూచనలు ఇస్తూ ప్రాథమికంగా మనుషులు వన్యప్రాణుల మధ్య ఘర్షణలను నివారించడం, వన్యప్రాణి మానవ భద్రతను నిర్ధారించుకొని తగిన మోతాదులో బ్లో అప్ చేయాలని ఫెడరేషన్ పై ఫెడరేషన్ పై సిబ్బందికి అవగాహన కల్పించిన పశు వైద్యులు డాక్టర్ లారెన్స్. ఈ అవగాహన కార్యక్రమంపై సంతృప్తిని వ్యక్తం చేసిన అటవీశాఖ సిబ్బంది. ఈ కార్యక్రమంలో doctor Lawrence, Madanapalle sub D F O D R O Madan Mohan, అటవీశాఖ సిబ్బంది పాల్గొన్నారు.
అవుతుందంటే మనం సెడేట్ చేసి చంపేసినట్టు అయిపోతుంది. అంత బిగ బిగ లైక్ అంత ఫుల్ ట్రాప్ అయిపోతుంది. కాబట్టి ఏమవుతుందంటే డిటర్మినేషన్ ఆఫ్ రిస్క్ అనేది వెరీ ఇంపార్టెంట్. అదొకటి. ఇంకోటి ఏంటంటే దీంట్లో we have different types of syringes అన్నమాట. దీంట్లో టూ పార్ట్స్ ఉంటుంది. ఇది వచ్చి ఏంటంటే మనకేంటంటే వ్యాక్యూమ్ క్రియేట్ చేస్తుంది. ఎందుకు వ్యాక్యూమ్ క్రియేట్ చేస్తుంది అంటే దీ దీ ఇది పోయి గుచ్చుకోవడం వల్ల మనకేంటంటే మందు దీంట్లో ఉండే మెడిసిన్ డిస్పర్స్ కాదు. మన దీనికి ఏంటంటే సపరేట్ నీడిల్స్ వస్తాయి. ఈ నీడిల్స్ అంతా ఏంటంటే హోల్ సైడ్స్ ఉంటాయి, హోల్ సైడ్స్ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే హిట్ అవుతానంటే స్పిల్ అయిపోకుండా we have
ఇది కాదు.
స్లీవ్స్ ఉంది. ఈ స్లీవ్ని we have to holes close చేయాలి.
బోత్ సైడ్ ఫిక్స్ ఉంటుంది సార్, ఏ సైడ్ అయినా ఎక్కియచ్చు.
డార్సల్ ఇదేంటంటే బోత్ సైడ్స్ ఉంటుంది, ఏ సైడ్ అని ఎక్కింది. ఇదేంటంటే దీన్ని మనం ఏంటంటే లోడ్ చేసేటప్పుడు ప్రెషర్ ప్రెషర్ ఉంటుంది కాబట్టి దీనికి ఆల్వేస్ ఆర్టరీ ఫోర్సెప్స్ అన్నా లేకపోతే చిన్న సైజ్ కటింగ్ ప్లేయర్ అన్నా పెట్టుకొని టైట్ గా ఇచ్చేయాలి. మనం ప్రెషర్ బిల్డప్ చేసే పుట్టుకొని కొట్టేస్తాం. కాబట్టి ఏమవుతుందంటే కరెక్ట్ స్లీవ్ ఏంటంటే మిడిల్ పాయింట్ ఉండేట్లు చూసుకోవాలి. ఈ హోల్ ఉంది కదా, కరెక్ట్ మిడిల్ పాయింట్ ఉండేట్లు చూసుకోవాలి. అది కాకుండా ఇదేంటంటే ఇది ప్రెషర్ మన చేతితో టైట్ చేసినా కూడా మనకి టైట్ అవ్వదు.
టైట్
మనకేంటంటే చిన్న ఫోర్సెప్స్ అన్నా లేదంటే చిన్న స్క్రూ కటింగ్ ప్లేయర్ అన్నా పెట్టుకొని టైట్ చేసుకోవాలి.
కటింగ్
ఎందుకంటే మల్టిపుల్ గా మనం ఏంటంటే ప్రెషర్ క్రియేట్ చేస్తాం.
ఆల్రెడీ మెడిసిన్ ఉండి కూడా వ్యాక్యూమ్
మెడిసిన్ వెనకాల వెనకాల వ్యాక్యూమ్ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఇది పోయి హిట్ అవుతున్నట్లే ఈ ప్రెషర్కి ఏమవుతుందంటే
అది
ఆ ఫోర్స్ చూసారు కదా ఎంత గట్టిగా పడుతుందో, పడతానట్లే ఇదంతా డంప్ అయ్యి మెడిసిన్ అంతా బయటకు వస్తుంది.
ఆ హోల్ ద్వారా
అదొకటి.
ఇంకోటి ఏంటంటే దీనికి ఫిల్లింగ్ కి మెడిసిన్ ఫిల్లింగ్ కూడా మనకి ఏంటంటే ఇది ఇది వచ్చి మెడిసిన్ మనకు మనకేంటంటే మనకు తీసుకోవాల్సిన మెడిసిన్స్ మనకు మన వెటనరీ డిపార్ట్మెంట్లో అవైలబిలిటీ ఉండేది ఏంటంటే కెటమిన్, జైలజిన్ కలుపుకుంటాం. కెటమిన్ ఏంటంటే మనం one mg per kg body weight వేసుకుంటాము. జైలజిన్ వచ్చి one point five mg, sorry ketamine five mg per kg body weight వేసుకుంటాము. Xylazine one point five mg per kg body weight వేసుకుంటాము. బట్ అంత మెడిసిన్ తీసుకున్నప్పుడు ఈ చిన్న సిరింజ్లో సరిపోతుంది. కాబట్టి మత్తులు ఎప్పుడైనా మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సపరేట్గా మనకి హండ్రెడ్ ఎంజీ అంటే మనకి మనుషులకి వచ్చేది, కుక్కలకి వచ్చేది ఏంటంటే ten mg per ml. But ఏంటంటే మనం తీసుకోవాల్సింది కొంచెం కొంచెం మోతాదులో కొట్టినా కూడా ఎక్కువ ఎఫెక్ట్ వచ్చే కాన్సన్ట్రేషన్ టెన్ టైమ్స్ కాన్సన్ట్రేషన్ వస్తుంది. మనకు సారు మాకు లెటర్ కనుక్కుని దాన్ని పెట్టి కావాలంటే హండ్రెడ్ ఎంజీ ఇప్పుడు సిరింజ్
ఏది ఇది సార్ చిరంజీవి?
కాదు కాదు, మెడిసిన్.
మెడిసిన్ నేను మొన్న ఎత్తుకొచ్చినది ఎంత ఏంటంటే అది నేను ఆ రోజు ఆ పులికి కానీ కొట్టాల్సిందంటే నేను పదహైదు ఎంఎల్ ఎక్కించాలి ఈ సిరింజ్.
ఓకే ఓకే ఇస్తాం.
ఆ పదహైదు ఎంఎల్ ఎక్కించలేము. కాబట్టి ఏమవుతుందంటే మనకు వైల్డ్ లైఫ్కి ఎంత, వైల్డ్ లైఫ్కి ఎలిఫెంట్స్కి, ఇప్పుడు ఆవులకి అనుకోండి మనకేంటంటే పాయింట్ ఫైవ్ ఎంఎల్ కొట్టాలి పడిపోతుంది. అదే ఇప్పుడు సేమ్ మెడిసిన్ మేము వాడేది ఏంటంటే ఇప్పుడు ఒకవేళ లెపర్డ్ కొట్టాలంటే పదహైదు ఎంఎల్ కావాలి. దీంట్లో ఇది ఓన్లీ
ఎందుకు సార్ ఇప్పుడు అది మనము అనిమల్ వెయిట్ బట్టి కదా మనం ఇప్పుడు ఆవు అన్నప్పుడు
వెయిట్ వెయిట్ పెట్టి క్యాల్కులేట్ చేస్తాం.
ఇంకా ఎక్కువ వెయిట్ ఉంటుంది.
అదే అదే మీకేమవుతుంది, వెయిట్ కాదు, మీరు హెర్బివరస్కి డోస్ తగ్గిపోతుంది. ఇప్పుడు పది కేజీల కుక్కకి వన్ ఎంఎల్ చాలు, మూడు వందల కేజీల ఆవుకి హాఫ్ ఎంఎల్ చాలు. అదే లెపర్డ్ అనుకోండి పదహైదు ఎంఎల్ కావాలా.
ఎందుకు ఆ డిఫరెన్స్?
దాని మెటబాలిక్ రేటు దాని అది రూమినెంట్, అది రూమినెంట్ అది రూమినెంట్ ఇది వచ్చి హెర్బి కార్నివరస్. ఇది
అప్పుడు ఇది జింకకి ఇది
జింక కూడా తక్కువ, జింక కూడా తక్కువ. బట్ ఏంటంటే ఈ ఈ లార్జ్ కార్నివర్స్ వాడేటప్పుడు మాత్రం మన డోస్ సరిపోదు.
హాఫ్
దానికి మనం ఏంటంటే ఖచ్చితంగా, ఎందుకంటే ఇది ఈ ఫుల్ అంతా మన దగ్గర ఉండి వేసి కొట్టినా కూడా సెడేట్ కాదు. కాబట్టి దానికి మాత్రం ఖచ్చితంగా hundred mg ketamine, hundred mg xylazine తెచ్చిపెట్టుకోవాల్సి ఉంది. ఎందుకంటే మన సిరింజ్లో త్రీ ఎంఎల్ వస్తే ఫైవ్ ఎంఎల్, ఫైవ్ ఎంఎల్ వస్తే దానికన్నా పెద్దవి రావు. టూ ఎంఎల్ వస్తే త్రీ ఎంఎల్ వస్తే ఫైవ్ ఎంఎల్ వస్తాయి. కాబట్టి ఏమవుతుందంటే రెండు మూడు కొట్టాలంటే ఆ లోపల అది వెళ్ళిపోవడము, చేయడము, అటాక్ చేయడము, ఇద్దరు ముగ్గురు కొట్టడము అవన్నీ కాదు.
ఏదో ఒకటి ఇరిటేషన్ ఉంటుంది.
కాబట్టి ఏమవుతుంది, లార్జ్ అనిమల్స్ మాత్రం ముందే మనం ఏంటంటే నేను.